అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో పొట్లకాయతో బంగాళదుంప బియ్యపిండి కలిపి గారె చేస్తున్నాను. చాలా బాగుంటాయి ఇవి, చాలా రుచిగా కూడా ఉంది. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు ఒక బంగాళదుంప ఒక పొట్లకాయ తీసుకుంటున్నాను గారెలు చేయటానికి. ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. ముందు బంగాళదుంపని అలా తోలు తీసేసి దాన్ని ముక్కలు కట్ చేసుకుని ముక్కల్ని కడిగి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నీళ్ళల్లో వేస్తున్న ముక్కల్ని అది కడిగి మళ్ళీ మంచి నీళ్ళు తీసుకుని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో పెట్టి మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకుని 4 విజిల్ రానియాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కడుక్కోవాలి. కడిగి వాటిని కోసుకోవాలి. పొట్లకాయ కూడా పై తోలంతా చాకుతో గీకాను. తీసేసుకున్నట్టు పొట్లకాయ కూడా కడుక్కోవాలి. ఇప్పుడు అయిపోయిందనమాట పొట్లకాయ గీరటం. పొట్లకాయని అలా కోసి దాంట్లో మధ్యలో ఇత్తులు తీసేయాలి. చూడండి, ఆ ఇత్తులన్నీ తీసి పడేసి పక్కన ఎండు కొబ్బరి తురిమే దాంతో తురుముతున్నాను అనమాట. ముక్కలు కట్ చేయకుండా తురిమితే బాగుంటుంది, మళ్ళీ ముక్కలు లావుగా ఉంటాయని అలా తురిమి, అది కూడా లావైపున తురుముతున్నా. మళ్ళీ సన్న వైపున అయితే మరి చాలా సన్నగా అయిపోతుంది కదా, అందుకని లావైపున తురిమితే గారెల్లో బాగుంటుంది, తినేటప్పుడు కూడా ఇది అవుతుంది అనమాట, తగులుతూ ఉంటుంది పంటి కింద. ఇప్పుడు అలా తురిమాను. రెండో ముక్క కూడా తురిమేసి ఇక ఎండు కొబ్బరి తురిమేది అదంతా తుడుచుకుని దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ పొట్లకాయ తురుముని గట్టిగా నీరంతా పిండి తీసేయాలి. గట్టిగా రెండు చేతులతో ఆ నీరంతా పిండేసేయాలి. చూడండి ఎంత నీరు వచ్చిందో. అప్పటినే వేసుకోవచ్చు కానీ అంత నీరు చాలా పిండి పట్టుద్ది, అందుకని నీరు తీసేసి అలా పొట్లకాయ ముక్కల్ని తురిమిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ముక్కలు లావుగా వద్దు, గారెలో తొందరగా ఉడుకుద్ది అనమాట సన్నగా కట్ చేసుకుంటే. అందుకని అలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుని మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసి అలా పక్కన పెట్టుకోవాలి. గారెలు చాలా బాగుంటాయి ఇవి. ఇలా మీరు కూడా తప్పకుండా చేసి చూడండి. ఉల్లిపాయని చూడండి, అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ముక్కలు బంగాళాదుంప ముక్కలు తీసి ఒక ప్లేట్లోకి నీళ్ళు రాకుండా తీసుకోవాలి. ఏమన్నా ఇంకొచ్చినా కానీ వంపేసేయండి, మళ్ళీ నీరు ఎక్కువ అవుతుంది అన్నమాట. చూడండి చక్కగా ఉడికింది మెత్తగా. ఈ వేడి మీదే దాన్ని అలా చితిపేసి ఇది చేస్తే తొందరగా ఇదవుతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. కొంచెం ఆరితే కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని వేడి మీదే అలా గెరిటితో మెదిపి దాన్ని మళ్ళీ ఆ జల్లెడలో వేసి మెదుపుతున్నా, ఎందుకంటే ఎక్కడ గట్టిగా లేకుండా మెత్తగా వచ్చేస్తుందని. చూడండి అడుక్కు ఎలా దిగుతుందో. అలా అడుక్కు దిగితే చాలా బాగుంది చూడటానికి కూడా. అది బంగాళాదుంపది పేస్టు ఇప్పుడు అయిపోయింది అనమాట. అది ఇప్పుడు అదంతా తుడుచుకుని గిన్నెలో వేసుకుని కలుపుకోవాలి. ఇక ఇందాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ కోసాం కదా, ఇక అవన్నీ వేసుకుని అది ఇప్పుడు పొట్లకాయ తురుము, ఒక ఉల్లిపాయని వేస్తా కూడా అలా గట్టిగా పిసికేయండి, చక్కగా కలిసిపోతుంది. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, పసుపు, ఉప్పు, జీలకర్ర, కూస్తంత సోడా వేసాను. అది మీ ఇష్టము, వేసుకున్నా సరే వేసుకోకపోయినా సరే. ఎందుకంటే వేస్తే కూస్త ఆయిల్ పీలుస్తుంది, బొంగుదేల గుల్లదేలతాయి అని వేసాను. వేయకుండా ఉన్నారనుకో కూస్తంత నూనె అరసగట్టుకుంటే బాగుంటాయి అయినా కానీ. ఇది వేస్తే మాత్రం ఆయిల్ పీల్చుద్ది అనమాట. అది మీ ఇష్టమే, వేసుకున్నా వేసుకోకపోయినా. ఇప్పుడు అదంతా కలిపేసుకున్నాక ఇప్పుడు బియ్యపిండి వేసి కలుపుకోవాలి. అంతా వేయటం లేదు, ఎంత పడుతుందో చూడాలి పిండి, అందుకని సగం వేసాను అనమాట. సగం వేసి ఇంకొంచెం వేసాను, మళ్ళీ పట్టింది ఇంకొంచెం, కొద్దిగా ఒక 2 స్పూన్లు అంత మిగిలింది, అది వేయలేదు. చూడండి కూస్తంత గట్టిగా ఉందన్నమాట. అందుకని ఒక్క స్పూను నీళ్ళు వేసి అట్టా కలుపుకోవాలి. పిండి కూడా అలా ఉండాలన్నమాట. ఇవి ఎవరన్నా మన ఇంటికి వచ్చినా వండి పెడితే చాలా బాగుంటాయి, మెత్తగా, మరీ గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కూడా చూసుకోండి. నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ కాగినాక గారెలు వేసుకోవాలి. కొంచెం పిండి వేసి చూస్తున్నా, కాగింది ఆయిల్. ఇప్పుడు గారెలు వేసుకోవాలి. గారి చేత్తోనైనా వేసుకోవచ్చు అలా, లేకపోతే అరిటాకు మీద ఆయిల్ కవర్ ఉంటుంది కదా దాని మీద మీకు వచ్చిన విధంగా వేసుకోండి. నేనైతే ఒకటి చేత్తో వేసాను. అలా చేసి కతిమ్మాయన్నీ అరిటాకు మీద చేశాను. అరిటాకు నీళ్ళ తడి రాసి అలా ఉండలు చేసుకుని గారి చేసి వేసుకోవాలి.
ఇలా ఆకు మీద అయితే గారె కూడా చక్కగా సమానంగా వచ్చి ఉడికేటప్పుడు కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు అలా వేసుకుని కొంచెం మెల్లగా తిప్పుకోండి. హైలో పెట్టకండి, మీడియంలో పెట్టి కాల్చుకోండి. ఇప్పుడు అవి తీసేస్తున్నా మళ్ళీ రెండోసారి వేయటానికని. తీసి అలానే కొంచెం సేపు బయట ఎట్టు పెట్టండి, ఒక నిమిషం సేపు మళ్ళీ వేయండి. ఇలా కాలవటం వల్ల ఉల్లిపాయ ఉడుకుతుంది, లోపల పొట్లకాయ ముక్క వేసాం కదా మనము, అవి ఉడుకుతాయి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. వేసి అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. ఇవి తింటుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు అవి కాలినవి గారెలు అవి తీసేసి పక్కన పెట్టుకుని మిగిలిన పిండి ఉంది కదా దాన్ని కూడా అలానే కాల్చుకోవాలి మొత్తాన్ని. దీనికి నేనేమీ చట్నీ చేయలేదు. అల్లపు చట్నీతో తినొచ్చు, మనం ఇడ్లీలో తింటాం కదా పల్లీ చట్నీ, అట్ట ఏ చట్నీతోనైనా తినొచ్చు. నేను ఇంత క్రితం బీరకాయ బజ్జీలు వేసా, దాంట్లో ఉంది చట్నీ. కావాలంటే అది ఆ వీడియో చూడండి. నేను దీంట్లో ఏమీ చేయలేదు. చాలా బాగుంటుంది. ఇలా ఒట్టిగా తింటేనే కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని నేనేమీ చేయలేదు. మీకు కావాలంటే చట్నీ చేసు తినండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ఇలా వండి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. మీరు కూడా వండి చూడండి, తిని చూడండి.